అంతర్ముఖం ఎపిసోడ్ నాలుగు. శీర్షిక: భయం ఎక్కడి నుంచి వస్తోంది? ఉపశీర్షిక: భయం పరిస్థితి కాదు, మనసు చెప్పే కథ.
ఈ ప్రపంచంలో ప్రతి మనిషి జీవితం ఒకే దిశలో పరుగెడుతోంది. సంతోషం కోసం కాదు, భయం నుంచి తప్పించుకోవడానికి. భయం అది కనిపించదు, కానీ నిర్ణయాలను మార్చేస్తుంది, సంబంధాలను కదిలిస్తుంది, జీవితాన్ని చిన్నదిగా చేస్తుంది. ఈరోజు మనం తెలుసుకోబోయేది భయం ఎలా పుడుతుంది, ఎందుకు పెరుగుతుంది, ఎలా కరుగుతుంది.
చిన్నప్పటి మొదటి భయం. చిన్నప్పుడు చీకటి భయమేసేది, ఒంటరిగా నిద్రపోవడం భయమేసేది, తల్లిదండ్రులు కనిపించకపోతే భయమేసేది. అప్పుడు భయం నిజంగా పెద్దదిగా అనిపించేది. కాని ఇప్పుడు తెలుసు, అవి నిజమైన ప్రమాదాలు కావు. అవి మనసు సృష్టించిన చిత్రాలు. ఇక్కడే మొదలవుతుంది ఒక పెద్ద సత్యం. భయం బయట పుడదు, లోపల పుడుతుంది.
పెద్దయ్యాక భయాల రూపాలు. పెద్దయ్యాక చీకటి భయం పోయింది, కాని కొత్త భయాలు వచ్చాయి. విఫలమవుతాననే భయం, ఇతరులు ఏమనుకుంటారనే భయం, డబ్బు పోతుందనే భయం, సంబంధం కూలిపోతుందనే భయం, ఒంటరిగా మిగిలిపోతాననే భయం. పేర్లు మారాయి, కాని భయం అదే. అది మనసులోనే ఉంది.
భయం ఎలా తయారవుతుంది? ఒక సంఘటన జరుగుతుంది. మనసు దానిని గుర్తించుకుంటుంది. తర్వాత అదే మళ్లీ జరుగుతుందేమో అని ఒక కథ తయారవుతుంది. ఆ కథ మళ్లీ మళ్లీ తిరుగుతుంది. తర్వాత మనమనుకుంటాం, ఇది నిజం కావచ్చు. ఇక్కడి భయం జన్మిస్తుంది.
భయం భవిష్యత్తులో ఉంటుంది, గమనించావా? భయం ఎప్పుడూ ఈ క్షణంలో ఉండదు. అది ఎప్పుడూ భవిష్యత్తులో ఉంటుంది. ఏమైతే, అలా జరిగితే, అతను వదిలేస్తే, నేను ఓడిపోతే? ఈ క్షణంలో చూస్తే నువ్వు కూర్చున్నావు, శ్వాస తీసుకుంటున్నావు, జీవించి ఉన్నావు. ఇక్కడ భయం లేదు. భయం ఒక ఊహ మాత్రమే.
మనం భయాన్ని ఎందుకు నమ్ముతాం? ఎందుకంటే మనసు చెబుతుంది, ఇది నీకు రక్షణ. భయం ఉన్నప్పుడు మనిషి జాగ్రత్తగా ఉంటాడు, అది నిజం. కాని భయం ఎక్కువైతే జీవితం చిన్నదవుతుంది. మనిషి సురక్షితంగా ఉంటాడు, కాని జీవించడు. భయంతో పారిపోవడం.
మనిషి భయం నుంచి పారిపోవడానికి బిజీగా ఉంటాడు. ఫోన్ చూస్తాడు, మాటల్లో మునిగిపోతాడు, లక్ష్యాల్లో దాక్కుంటాడు. కాని భయం పోదు, ఎందుకంటే పారిపోవడం దాన్ని బలపరుస్తుంది. భయాన్ని చూడటం. ఒకరోజు నువ్వు పారిపోవడం ఆపుతావు, కూర్చుంటావు. భయం వస్తుంది. ఈసారి నువ్వు దానితో యుద్ధం చెయ్యవు, కేవలం చూస్తావు. అప్పుడొక అద్భుతం జరుగుతుంది. భయం ఆలోచనగా మారుతుంది. ఆలోచన మేఘంలా కరుగుతుంది.
భయం కరుగే సత్యం. నువ్వు భయం కాదు, నువ్వు భయాన్ని గమనిస్తున్నవాడివి. నువ్వు ఆలోచనల వెనుక ఉన్న చైతన్యం. ఈ సత్యం అర్థమైతే భయం నిన్ను పట్టుకోలేను.
భయం నుంచి స్వేచ్ఛ. భయం పోవడం కాదు, భయంతో జీవించడం నేర్చుకుంటావు. అది వస్తుంది, నువ్వు చూస్తావు. అది వెళుతుంది, నువ్వు నిలబడతావు. ఇదే స్వేచ్ఛ. ముగింపు బోధ. భయం శత్రువు కాదు, అది ఒక సూచిక. అది చెబుతుంది, ఇక్కడ నీలో ఇంకా అవగాహన రావాలి. నువ్వు దాన్ని వింటే భయం గురువవుతుంది.
సందేశం: భయం పోయిన రోజు ధైర్యం రాదు. భయం ఉన్నప్పటికీ ముందుకు నడిచిన రోజు ధైర్యం పుడుతుంది. నిశ్శబ్దంగా ఉండు, గమనించు, శ్వాస తీసుకో. నీ భయం కంటే నీవు పెద్దవాడివి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.